నమస్కారం సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది ఆత్మపూర్ మండలం రామస్వామి పల్లి విలేజ్ వన్ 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 టూ లో ఒక డూప్లికేట్ పోలీస్ వితౌట్ ఐడెంటిటీ కార్డ్ డ్యూటీ చేస్తున్నారు ఎలక్షన్ లో వచ్చా సో అది మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నేను క్లారిఫై చేసిన అక్కడ డూప్లికేట్ పోలీస్ ఉద్యోగం చేస్తుంది ఏం లేదు అక్కడ డ్యూటీలో ఉన్న మన నెల్లూరు జిల్లా సంబంధించిన ఏఆర్టీసీ వన్ జీరో టూ ఎయిట్ వన్ సెవెన్ ఈ తిరుమల వాసుని డ్యూటీగా చేశారు చేసాము ఆ రోజుకి వీడియోలో కూడా మన ఉన్నారు సో ఇక్కడ ఎక్కడ డూప్లికేట్ పోలీస్ పని చేసింది అంటే ఫేట్ న్యూస్ సో దయచేసి దీన్ని అన్నీ సో వాళ్ళు వితౌట్ ఐడెంటిటీ కార్డ్ నేమ్ బ్యాచ్ అది మనకి వీడియోలో అది వాళ్ళు అడిగినట్లు తెలుస్తుంది సో మనం ఎంక్వైరీ చేసినప్పుడు ఆ నేమ్ బ్యాచ్ ఏది ఉందో అది కొద్దిగా డామేజ్ అయిన వల్ల ಕನ್ಸರ್ಟ್ ಆರ್ ಪಿ ಸಿ ದಾಳ ಜೊ ದಾನ್ ಮೇದ ಎಕ್ಸ್ಪ್ಲೆಷನ್ ಪವರ್ ಅಂತ ಬಟ್ ಇಸ್ ಇಸ್ ಟೋಟ್ಲಿ ಫೇಕ್ ಯೂಸ್ ದಟ್ ಸಮ್ ಡೂಪ್ಲಿಕೇಟ್ಸ್ ಇನ್ ಡೇ ಡ್ಯೂಟಿನ್ಸ್